అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఈరోజు అయితే చూడండి షాపింగ్ అయితే చేస్తున్నాం. షాపింగ్ అంటే ఏం షాపింగ్ అండి, చీపులేండి. నూట ఇరవై రూపాయలకు ఒక్క శారీ అండి. ఇందులో అయితే బ్లౌజ్ లేదు. నూట అరవై రూపాయల శారీకి అయితే బ్లౌజ్ అయితే వచ్చిందండి. కానీ నూట అరవై రూపాయల శారీస్ లేవన్నారు, నూట యాభై రూపాయల శారీస్ అయితే ఉన్నాయన్నారు. ఇంకా వచ్చేసి ఒక శారీ వచ్చేసి వన్ ఫిఫ్ వన్ ట్వంటీ అండి. ఇంకా డ్రెస్సెస్ వచ్చేసి చూడండి, డ్రెస్సులు కానీ ఉన్నాయండి, టాపులు ఉన్నాయి, అలాగే గోల్డ్ టాపులు ఉన్నాయి. టాపులు వచ్చేసి రెండు వందలు, గోల్డ్ టాప్ గుని రెండు వందలు అండి. అలాగే లెగ్గిన్స్ గుని ఉన్నాయి. అన్నీ చూసి ఇంకా నాలుగు టాపులు తీసుకున్నాము, ఐదు చీరలు తీసుకున్నానండి. చీరలు వచ్చేసి నాకు కాదండి, మా పా మా పిల్లలకైతే డ్రెస్సులు స్టిచ్ చేద్దామని చెప్పేసి తీసుకున్నానండి. నాకైతే శారీస్ ఏం తీసుకోలేదండి, ఒక టాప్ అయితే తీసుకున్నాను నా కోసం అయితే. ఇంకా నేనైతే తీసుకోలేదండి, మా అమ్మ ఇప్పించింది. ఇంకా మొత్తానికి ఇవి ఇక్కడ వచ్చేసి గంజి చీరలు అండి. గంజి చీరలు వచ్చేసి ఒకవైపు వచ్చేసి రెండు వందలు అంట అండి, ఒకవైపు వచ్చేసి నూట అరవై అని చెప్పారు. ఇంకా ఇవి వచ్చేసి లంగాలండి. మొత్తానికి అయితే మేము నాలుగు టాపులు, ఒక రెండు లెగ్గిన్స్, నా ఐదు శారీస్ అయితే తీసుకున్నాం. ఇదన్నమాట మా షాపింగ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.